హాయ్ వివర్స్, ఈరోజు మన ఛానల్లో కరెంట్ బిల్లును ఎలా tagginchalo అనే విషయం గురించి ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. చూడండి ఫ్రెండ్స్, కొంతమందికి నూట ఎనభై రూపాయలు, కొంతమందికి మూడు వందల ఏడు రూపాయలు, అదేవిధంగా కొంతమందికి వంద రూపాయలు, కొంతమందికి మూడు వందలు, నాలుగు వందలు అలా బిల్లు వ్యత్యాసం వస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా current bill వస్తుంది అనే విషయం గురించి ఈ వీడియోలో నేను పూర్తిగా వివరిస్తాను. ఒక ఐదు మీకైతే టిప్స్ అండ్ ట్రిక్స్ నేనైతే ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. నేను చెప్పవలసిన ఐదో టిప్ ఏదైతే ఉందో అది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు current bill ఎక్కువ వస్తుందనే విషయం గురించి ఐదో ట్రిప్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చివరకు చివరి వరకు చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇంతవరకు కానీ మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ అయితే మీరు యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కొంతమందికి అయితే వెయ్యి వేలల్లో బిల్లు వస్తుంది. ఇలా ఎందుకు వస్తుంది అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు సూపర్ మ్యాక్స్ అని చెప్పి ఆన్లైన్లో, అదేవిధంగా బయట రోడ్ల పైన దొరుకుతుంటాయి. ఇది మన తీసుకొని ప్లగ్లో పెట్టుకుంటే current bill తగ్గుతుందని చాలామంది అనుకుంటారు. ఇవి పెట్టుకున్నంత మాత్రాన current bill తగ్గదు. మన current bill తగ్గాలంటే మన కరెంట్ మనమే ఆదా చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి కొన్ని మీరు మనీని అయితే వేస్ట్ చేసుకోకండి. వీటి వల్ల అయితే మన current bill ఏమీ తక్కువ కాదు. అదే current bill తగ్గడానికి మనం ఒక ఐదు టిప్స్ని అయితే ఇప్పుడు మనం చూద్దాం. మొట్టమొదట వచ్చే టిప్ ఏంటంటే, మొట్టమొదటి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మొబైల్ ఛార్జర్స్ వల్ల, ల్యాప్టాప్ ఛార్జర్స్ వల్ల, కంప్యూటర్ వల్ల కూడా మనకు current bill ఎక్కువ వస్తుంది. చాలామంది అనుకుంటారు మొబైల్ ఛార్జర్ల వల్ల కూడా current bill వస్తుందా, ల్యాప్టాప్ ఛార్జర్ల వల్ల కూడా మనకు current bill వస్తుందని చాలామంది అనుకుంటారు. కొంతమందికి తెలియదు. కాబట్టి నేను చెప్పింది మీరు జాగ్రత్తగా పాటించండి. ఇప్పుడు మొబైల్ని మనం మొబైల్కి ఛార్జింగ్ పెడుతూ ఉంటాం చాలామంది, ల్యాప్టాప్కి ల్యాప్టాప్ ఛార్జింగ్ చాలామంది పెడుతూ ఉంటాం. వీటి వల్ల మనకు కరెంట్ ఎలా ఎక్కువ వస్తుందని అంటే, మనకి ఇప్పుడు మొబైల్ ఛార్జర్ మనం చూసుకుంటే మనకి ఎయిటీ what mobile charger వస్తుంది. చూడండి, ఇప్పుడు వచ్చేవి ఎయిటీ వాటు, అదేవిధంగా సిక్స్టీ వాటు, అదేవిధంగా వన్ ట్వంటీ what chargers కూడా ఇప్పుడు మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఈ వీటి వల్ల ఏమవుతుందంటే వాట్స్ ఎక్కువ వల్ల మనకి యూనిట్స్ కూడా ఎక్కువ మనకు అవుతుంది. మన మొబైల్ ఇప్పుడు తొందరగానే ఛార్జింగ్ అయిపోతుంది. కొంతమంది ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్లో ఛార్జింగ్ అయిపోతుంది. ఈ థర్టీ మినిట్స్లో ఛార్జింగ్ అయిన వెంటనే మన అడాప్టర్ని ఏదైతే మొబైల్ ఇది ఛార్జర్ ఉందో అది ప్లగ్ నుంచి రిమూవ్ చేయాలి, స్విచ్ ఆఫ్ చేయాలి. ఇదైతే మీరు మర్చిపోకండి. ఒకవేళ మీరు మర్చిపోతే ఈ ఎయిటీ what consumption అది తీసుకుంటుంది. ఎయిటీ వాట్స్ తీసుకోవడం వల్ల మనకి బిల్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ల్యాప్టాప్ ఛార్జర్స్ని మనం చూసుకుంటే, అడాప్టర్ని చూసుకుంటే చాలామంది ల్యాప్టాప్ అడాప్టర్స్ పైన అవుట్పుట్ అని చెప్పి ఇలా రాసి ఉంటుంది. దీని మీద వాట్స్ ఉండదు, కాకపోతే అవుట్పుట్ ఇచ్చి ఉంటాడు. చూడండి, నైన్టీన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్, అదేవిధంగా సిక్స్ పాయింట్ సెవెన్ యాంపియర్స్ ఈ అడాప్టర్కి. కానీ అయితే ఇది ఎంత వాట్స్ తీసుకుంటుందంటే నేను కన్వర్ట్ చేసి ఇప్పుడు మీకు చూపిస్తాను. వాట్స్ కన్వర్ట్ చేయాలంటే watts is equal to volts into amps అనమాట. మనకి ఈ వోల్ట్స్ ఎంత ఉందంటే nineteen point five into amps six point seven. ఈ దీన్ని మల్టిప్లై చేస్తే మనకి ఎంత వస్తుందంటే వన్ థర్టీ వాట్స్ వస్తుంది. ఈ ల్యాప్టాప్ ఛార్జర్ ఎంత ఉంది, వన్ థర్టీ వాట్స్ వస్తుంది. మనం చాలామంది ల్యాప్టాప్ ఛార్జింగ్ పెడతారు, ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందో ప్లగ్ ఈ ఛార్జర్ రిమూవ్ చేసేసి మనం పెట్టుకుంటే మంచిది. మళ్ళీ ఇది నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్కి వచ్చినట్టు మళ్ళీ పెట్టుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే అలా పెట్టి విడిచిపెట్టి ఫుల్ అయిపోయినా అలా వాడుతూనే ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి బిల్ ఎక్కువ వస్తుంది, అదేవిధంగా మన బ్యాటరీ డెడ్ అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి దీన్ని మొత్తం మనము చూసుకోవాలి. కాబట్టి మనం ల్యాప్టాప్ ఛార్జింగ్ అయిన వెంటనే ఇది తీసేయడానికి మనం ప్రయత్నించాలి. అదేవిధంగా ఇప్పుడు పీసీ వాడుతున్న వాళ్ళు, సిస్టమ్ వాడుతున్న వాళ్ళు మీరు గమనిస్తే సిస్టమ్ అనేది ఎస్ఎంపిఎస్ ద్వారానే మనకి సిపియు అనేది రన్ అవుతూ ఉంటుంది. ఈ ఎస్ఎంపిఎస్లో వాట్స్ చూడండి, సెవెన్ హండ్రెడ్ వాట్స్ ఉంటుంది, ఎయిట్ హండ్రెడ్ వాట్స్ ఉంటుంది. ఇంకా గేమింగ్ పీసీ గేమింగ్ పీసీకి వెళ్తే ఇంకెక్కువ వాట్స్ అయితే రావడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు పవర్ కన్జంప్షన్ కూడా ఎక్కువ అవుతుంది. వీటిని మన సిస్టమ్ చాలామంది స్లీప్ మోడ్లో పెట్టి అలా విడిచిపెట్టేస్తారు. అలా చేయకుండా షట్ డౌన్ చేసి సిస్టాన్ని కూడా ప్లగ్ రిమూవ్ చేయడానికి మీరు చేసుకుంటే చాలా చక్కగా మన కరెంట్ని ఆదా చేసుకోవచ్చు. నేను ఎందుకు ప్లగ్ రిమూవ్ చేయమంటున్నానంటే మీకు వర్షాకాలంలో కానీ మెరుపులు వచ్చేటప్పుడు ఏమవుతాయంటే ఏదైతే ప్లగ్ ఉంటుందో అవి కాలిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి మనం ఎప్పటికీ ప్లగ్ రిమూవ్ చేసే అలవాటు అయితే మనము చేసుకోవాలి. టీవీది కానివ్వండి, ఏదైనా మనం ప్లగ్ రిమూవ్ చేసేదైతే మనము నేర్చుకోవాలి. దీనివల్ల మన ఉండే మన సామాన్లు జాగ్రత్తగా ఉంటాయి, మన వస్తువులు భద్రంగా ఉంటాయి, అదేవిధంగా మన కరెంట్ని కూడా మనం ఆదా చేసుకోవచ్చు. తర్వాత పాయింట్ మనం చూసుకుంటే hundred watt bulbs, sixty watt bulbs అంటే ఓల్డ్ బల్బ్స్ ఉన్నాయి కదండి. ఈ హండ్రెడ్ what bulbs ఇవి ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాటిని మనం తీసి ఎల్ఈడి బల్బులు యూజ్ చేయడానికి మనం ప్రయత్నించాలి. నైన్ what LED బల్బులు చూడండి, నైన్ what ఇది హండ్రెడ్ what అంటే నైంటీ వన్ what different ఉంది. ఈ బల్బు వాడే బదులు ఇవి పది బల్బులు వాడుకోవచ్చు. ఒక్క బల్బు ఇది వాడితే ఇవి పది వాడుకోవచ్చు, పది పదకొండు బల్బులు వాడుకోవచ్చు. అదేవిధంగా మనము హండ్రెడ్ బల్బ్ హండ్రెడ్ what బల్బులు ఉంటే అవి తీసి రెడ్ బల్బులు తీసి ఎల్ఈడి బల్బులు, ఎల్ఈడి ట్యూబ్లైట్స్ మనం పెట్టుకోవడానికి ప్రయత్నించాలి. అదేవిధంగా ఫ్యాన్స్ కూడా మనం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఫ్యాన్ ఆఫ్ చేసుకుంటుండాలి. ఫ్యాన్ యూజెస్ అయిపోయిన వెంటనే ఆఫ్ చేయాలి. ఎందుకంటే ఒక ఫ్యాను థర్టీ ఫైవ్ what నుంచి సెవెంటీ what, eighty what వరకు కూడా పవర్ కన్జంప్షన్ చేస్తుంది. కాబట్టి ఫ్యాన్ కూడా మనం జాగ్రత్తగా వాడితే మనం పవర్ని ఆదా చేసుకోవచ్చు.
అదేవిధంగా మూడో పాయింట్, హెవీ కరెంటు తీసుకునే వస్తువులు అనమాట. ఏసీ ఏసీ కానివ్వండి, ఏసీ యూజెస్ కూడా మనం చాలా జాగ్రత్తగా యూజ్ చేయాలి. కూలింగ్ అయిన వెంటనే ఆఫ్ చేసుకోవడము, లేకపోతే ఒక గంట ఆన్ చేయడము, మనకు సరిపోయినంత వరకు అలా చేసి మనము కరెంట్ బిల్ని ఆదా చేసుకోవచ్చు. అదేవిధంగా గీజర్ గీజర్ అనేది ఇంటి వాళ్ళు మొత్తం స్నానం ఎప్పుడు చేయాలో అందరూ పొద్దున్నే ఒకేసారి చేసుకోవడానికి ఒక అరగంట అలా ఆన్ చేసుకుని స్నానం చేసుకుంటే మన కరెంట్ ఇష్టం వచ్చినప్పుడు ఆన్ చేసి అలా చేసుకోవడం వల్ల మన పవర్ కన్జంప్షన్ అనేది ఎక్కువగా తీసుకుంటుంది. గీజర్ను కూడా మనము చాలా జాగ్రత్తగా, రూమ్ హీటర్ను కూడా చాలా జాగ్రత్తగా వాడాలి. రూమ్ హీట్ అయిపోయిన వెంటనే చలికాలం వచ్చినప్పుడు ఇవి వాడుతారు చాలామంది, వాడరు. వాడకపోతే మరీ మంచిది, వాడినప్పుడు చాలా జాగ్రత్తగా వాడాలి. అదేవిధంగా ఇండక్షన్ స్టవ్ కూడా, ఇది కూడా మనం వాడినప్పుడు ప్రతిదానికి ఆన్ చేయకుండా అవసరమైనప్పుడు ఇది వాడడానికి మనం ఉపయోగించాలి. మైక్రో ఓవెన్స్ కూడా ప్రతిదానికి కాకుండా అవసరమైనప్పుడు మనం వాడితే వీటి ద్వారా మనం పవర్ని ఆదా చేసుకోవచ్చు. మోటార్, వాటర్ మోటార్ కూడా మనం ఒకేసారి ట్యాంక్ ఫుల్ చేసుకుంటే సరిపోతుంది. ప్రతిసారి కాకుండా, సారికి సారి కాకుండా ప్రతిసారి ఆన్ చేసుకోవడం కాకుండా ఒకేసారి ఆన్ చేసుకుంటే మనం దీని ద్వారా కూడా పవర్ ఆదాని చేసుకోవచ్చు. తర్వాత నాలుగో విషయం చూసుకుంటే ఫైవ్ స్టార్ రేటింగ్ ఉండే ఐటమ్స్నే తీసుకోవాలి. మనం ఒకవేళ ఏసీ కొనాలనుకోండి, ఫైవ్ స్టార్ రేటింగ్ ఉండే ఏసీనే చూడండి. ఇక్కడ మనకి ఏసీ పైన ఫైవ్ స్టార్ రాసి ఉంటుంది. చాలామందికి తెలియదు, చాలామంది వరకు ఇది తెలిసి విషయం, కొంతమందికి తెలియదు. ఈ ఫైవ్ స్టార్ రేటింగ్ తీసుకుంటే మనం పవరు సేవింగ్ అవుతాం. ఇక్కడ త్రీ స్టార్ ఏసీలు కూడా ఉంటాయి, టూ స్టార్ ఏసీలు కూడా ఉంటాయి. ఈ ఫైవ్ స్టార్ ఏసీల కంటే ఇవి తక్కువ కాస్ట్లో వస్తాయి. కానీ మనం ఒకేసారి మనీ పెడతాం, ఎవ్రీ మంత్ మనం మనీని ఆదా చేసుకుంటాం. ఇది ఇక్కడ తక్కువ వస్తుందని చూస్తే ఎవ్రీ మంత్ current bill ద్వారా కట్టడం జరుగుతుంది. కాబట్టి మనం ఫైవ్ స్టార్ ఉండే ఏసీలను తీసుకోవాలి. ఫ్రిడ్జ్లు కానివ్వండి ఫైవ్ స్టార్. ఎందుకు ఫైవ్ స్టార్ అంటే ఇది పవర్ సేవ్ చేస్తుంది. కాబట్టి ఫైవ్ స్టార్ ఉండే వాటికి మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడానికి మనం చూడాలి. అదేవిధంగా ఈ చివరిది ఏదైతే ఎలక్ట్రిసిటీ స్లాబ్ రేటు, మన కరెంటు ఛార్జీలు, వీటి గురించి మనం తెలుసుకుంటే ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకు బిల్లు ఎక్కువ వస్తుంది, పైవన్నీ మనం పాటించితే, ఇది తెలిస్తేనే పైవన్నీ మనము పాటించగలం. ఇది తెలియకపోతే పై మనం పాటించ పాటించలేం. అందు గురించి ఇది ఇంపార్టెంట్ అని నేను చెప్పడం అయితే జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉండే విద్యుత్ ఛార్జీల లిస్ట్ అనమాట. మన current bill బ్యాక్ సైడ్ ఇది ఉండడం అయితే జరుగుతుంది. ఇది లేటెస్ట్ అనమాట. ఇప్పుడు వచ్చే బిల్లుల్లో బ్యాక్ సైడ్ ఇదే ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరమునకు, అంటే ఇది నాలుగో నెల ఏప్రిల్లో నుంచి అమల్లో ఉన్న ఛార్జెస్ ఇవి. గ్రూప్ ఏ కేటగిరీ వన్ గృహ వినియోగదారులు, అంటే మన హౌస్ గురించి, మన ఇంటి కరెంట్ తగ్గించాలనుకుంటున్నాం కాబట్టి నేను కేటగిరీ వన్ అనే గృహానికి సంబంధించిన స్లాబ్ రేట్ని అయితే ఇప్పుడు నేను తీసుకోవడం జరిగింది. చూడండి, జీరో పాయింట్ త్రీ వరకు అంటే థర్టీ వరకు ఒక్క యూనిట్ నుంచి ముప్పై యూనిట్ల వరకు మనం ఏదైతే యూజ్ చేస్తామో రూపాయి తొంభై పైసలు పడుతుంది పర్ యూనిట్. అదేవిధంగా ముప్పై ఒక యూనిట్ల నుంచి డెబ్బై ఐదు యూనిట్ల వరకు మనం యూజ్ చేస్తే మూడు రూపాయలు పడుతుంది ఒక యూనిట్. అదేవిధంగా సెవెంటీ సిక్స్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ కానీ మనం యూజ్ చేస్తే నాలుగు రూపాయల యాభై పై యాభై పైసలు పడుతుంది ఒక యూనిట్. అదేవిధంగా నూట ఇరవై ఆరు నూట ఇరవై ఆరు యూనిట్ల నుంచి రెండు వందల ఇరవై ఐదు యూనిట్ల వరకు మనం యూజ్ చేస్తే ఆరు రూపాయలు పడుతుంది ఒక యూనిట్. అదేవిధంగా రెండు వందల ఇరవై ఆరు నుంచి నాలుగు వందల వరకు మనం యూజ్ చేస్తే ఎనిమిది రూపాయల డెబ్బై ఐదు పైసలు పడుతుంది ఒక యూనిట్. నాలుగు వందల యూనిట్ల పైన మనము యూజ్ చేస్తే పది రూపాయలు పడుతుంది. ఎందుకు ఇవన్నీ మాకు చెప్తున్నారు అని అనుకుంటే దీని ద్వారా మీకు కింద ఒక ఉదాహరణ ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక సెవెంటీ ఫైవ్ యూనిట్స్ మనం యూజ్ చేస్తున్నాం అనుకోండి. Every month seventy five units seventy units మధ్యలో యూజ్ చేస్తున్నాం. యూజ్ చేస్తుంటే మనకి ఎంత వస్తుంది? Seventy five units into seventy five యూనిట్కి ఎంత పడుతుంది? మూడు రూపాయలు. సెవెంటీ ఫైవ్ ఇంటూ త్రీ అంటే టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ మన బిల్లు. తర్వాత ట్వంటీ రూపీస్ అదనంగా ఈ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో ఇది మొత్తం ట్వంటీ రూపీస్ బిల్లో వేస్తున్నారు. మీకు తర్వాత స్లైడ్స్లో మీకు ఆ బిల్లో కనిపిస్తుంది. ఇది ఫిక్స్గా ఇక్కడ టెన్ అయితే ఇచ్చారు కానీ ట్వంటీ పడుతుంది, ఎందుకో తెలియదు, ప్లస్ ట్వంటీ. అదేవిధంగా ప్లస్ ఇది థర్టీ రూపీస్, ఇది కస్టమర్ ఛార్జెస్, తర్వాత ఇది ఫిక్స్డ్ ఛార్జెస్ అని చెప్పి మన బిల్లులో ఉంటాయి, ఎవరి బిల్లు అయినా ఉంటాయి, మీరు చూడండి మీకు అర్థమవుతుంది. ఇప్పుడు seventy five units into three అయితే two twenty five plus twenty plus ఇది ఫిక్స్డ్ రేట్ థర్టీ రూపీస్, మొత్తం కలిపితే టూ సెవెంటీ ఫైవ్ వచ్చింది, టూ సెవెంటీ ఫైవ్ వచ్చింది. మన ఉదాహరణగా సెవెంటీ సిక్స్ యూనిట్లు కాల్చామని, ఇప్పుడు సెవెంటీ ఫైవ్ కాలిస్తే రెండు వందల డెబ్బై ఐదు వచ్చింది. అదేవిధంగా సెవెంటీ సిక్స్ యూనిట్లు అంటే ఒక్క యూనిట్ పెరిగింది. ఒక్క యూనిట్ పెరగడం వల్ల మనకి ఇక్కడ ఏమైంది, స్లాబ్ రేట్ అనేది పెరిగిపోయింది. ఇక్కడ ఒక్క యూనిట్ తగ్గడం వల్ల స్లాబ్ స్లాబ్ రేట్ అనేది తగ్గిపోయింది, మూడు రూ మూడు రూపాయలు. ఇది ఒక్క యూనిట్ పెరగడం ఏమైంది, seventy six units into slab rate నాలుగు వందల నాలుగు రూపాయల యాభై పైసలు, మనకి ఎంత అయింది, మూడు వందల పదిహేను. ఇక్కడ రెండు వందల ఇరవై ఐదు వస్తే మూడు వందల పదిహేను. ఇక్కడ ఈ బేసిక్ ఛార్జ్ కరెక్ట్గానే ఇరవై రూపాయలు ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పటికి ఇది కూడా మనకి పదిహేను రూపాయలు పెరిగింది, నలభై ఐదు రూపాయలు పెరిగింది అనమాట. ఈ ఒక్క యూనిట్ పెరగడం ఎంత వచ్చింది, మూడు వందల ఎనభై రూపాయలు బిల్లు వచ్చింది. ఇది డెబ్బై ఐదు యూనిట్లకి మూడు వందల రెండు వందల డెబ్బై ఐదు వస్తే డెబ్బై ఆరు యూనిట్లకి మూడు వందల ఎనభై రూపాయలు వచ్చింది. డిఫరెంట్ ఎంత ఉంది, నూట ఐదు రూపాయలు డిఫరెంట్ ఉంది. ఎంత, ఒక్క యూనిట్ పెరగడం వల్ల నూట ఐదు రూపాయలు అనేది పెరిగింది. అందు గురించి ఈ పైవన్నీ చెప్పింది ఎందుకంటే మనం ఒక్క యూనిట్ని మనం ఆదా చేసుకోగలిగితే, ఒకవేళ మనము డెబ్బై యూనిట్లు కాలుస్తున్నాం, డెబ్బై యూనిట్లు కాలిస్తే డెబ్బై నాలుగు డెబ్బై ఐదు ఆ ఆ లోపు వచ్చినట్టు మనం చూసుకోవాలి. యూనిట్లు మనం మీటర్ రీడింగ్ని గమనిస్తూ ఉండాలి. మనం వచ్చినప్పుడు బిల్లులో మీటర్ రీడింగ్ ఉంటుంది. అదేవిధంగా మనం ఎంత యూనిట్లు కాలుస్తున్నాం అనేది ఒక అవగాహన మనకు రావాలి. ప్రతిరోజు నాకు ఇన్ని యూనిట్లు కాలుతున్నాయి, నెలకి ఇంత యూనిట్స్ అవుతున్నాయి కాబట్టి మనం చాలా అది ఆలోచించుకుంటూ మనము కరెంట్ని ఆదా చేసుకోగలం. చూడండి, ఒక్క యూనిట్ పెరగడం ద్వారా మనకి ఇక్కడ మనీ నూట ఐదు రూపాయలు పెరిగింది. ఉదాహరణకి ఈ బిల్లు చూడండి, ఈ బిల్లు రీసెంట్గా ఒక బిల్లు అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా, ఫిక్స్డ్ ఛార్జెస్ ఇరవై రూపాయలు పడుతుంది, కస్ట్ ఛార్జెస్ అని ఉంది, కస్టమర్ ఛార్జెస్ సమ్ ఏదో నలభై ఐదు రూపాయలు, ఇక్కడ నలభై ఐదు రూపాయలు ఉంది కదా అది అనమాట. ఇక్కడ ఎన్ని యూనిట్లు కాలిందంటే డెబ్బై తొమ్మిది యూనిట్లు కాలింది. బిల్డు యూనిట్లు డెబ్బై తొమ్మిది. ఒకే నాలుగు యూనిట్లు కానీ తగ్గించుంటే ఈ బిల్లులో ఎంత, రెండు వందల డెబ్బై ఐదు. నాలుగు యూనిట్లు పెరగడం ఎంత పెరిగిపోయింది, నాలుగు వందల ఇరవై తొమ్మిది. ఎంత డిఫరెంట్ ఉంది రెండు వందల డెబ్బై ఐదుకి నాలుగు వందల ఇరవై తొమ్మిదికి, దగ్గర దగ్గర రెండు రెండు వందలు నూట నూట యాభై రూపాయల వరకు అలా డిఫరెంట్ ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా కరెంట్ని ఆదా చేసుకుంటే మీరు బిల్లును కూడా ఆదా చేసుకో కరెంటును ఆదా చేసుకోకుండా మన బిల్లు తగ్గిపోవాలంటే అది తగ్గదు. చాలామంది వీడియోస్ చేస్తూ ఉంటారు, current bill ఇలా చేస్తే తగ్గిపోద్ది, అలా చేస్తే తగ్గిపోద్ది. అది మన యూజెస్ బట్టి కరెంటు బిల్లు వస్తుంది తప్ప మనం ఏదో చేస్తే current bill తగ్గదు. ఈ వీడియో మీకు అర్థమైంది అనుకుంటాను, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే, నేను చెప్పింది మీకు యూజెస్గా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మీకు కాకపోయినా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకైనా ఉపయోగపడుతుంది. Thank you for watching friends. Subscribe my channel.